మీరు ఆవకాయ బిర్యానీ తిని ఉంటారు, కానీ avakaya uthappam తినే ఉంటారు కదా. కొత్త రెసిపీ చేయాలంటే మన తర్వాతే మరి. అందుకని నా వ్యూవర్స్ కోసం నేను
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు యూనిక్ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా.
avakaya uthappam లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో చేశాను, అందరూ చూసే ఉంటారు. కానీ చాలామంది షార్ట్ వీడియో చూడరు, లాంగ్ వీడియోస్ చూస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా చూడండి. షార్ట్ వీడియోలో చాలా తక్కువ టైం మనం స్పెండ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరదు కదా. ఇందులో అయితే నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎలా వేయాలి, ఏం చేయాలి, ఎంత వేయాలి, ఎలా కుక్ చేయాలి, మొత్తం అంతా కూడా నేను ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాను. చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome back to Indu's Heavenly Home Recipes. Stove మీద పెనం పెట్టి కాస్త నూనె వేసి, నూనె వేడెక్కాక మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఇడ్లీపిండి మాత్రమే వాడాలండోయ్. ఎందుకంటే అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఒక 2 నుంచి 3 గరిటెలు అందులో వేసుకొని ఇంట్లో తయారు చేసిన కందిపొడి మాత్రమే వాడాలి, బయటది కాదు. ఎందుకంటే ఆ టేస్ట్ రావాలంటే ఇంట్లో చేసిన కందిపొడి మాత్రమే వాడాలి. ఒక 2 స్పూన్లు పడుతుంది. ఇలాగా కాస్త స్ప్రింకిల్ చేసుకోండి దానిపైన. కందిపొడి వాడామంటే మరి నెయ్యి వాడాలి కదా, లేకపోతే ఆ టేస్ట్, లేకపోతే ఆ ఆంధ్రుల టేస్ట్ రాదు కదా. సో కందిపొడి వేస్తే ఉల్లిపాయ ముక్కలు ఉండాలి ఖచ్చితంగా. కొంచెం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆవకాయ అండి, అస్సలు సిసలైన ఇంగ్రీడియంట్ అనమాట ఇది మనకి. ఆవకాయ వేసుకోవాలి. కొత్త ఆవకాయ వేసుమా, పాతది కాదు, కొత్త ఆవకాయ మాత్రమే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలతో సహా కొత్త ఆవకాయ ఒక 2 స్పూన్లు వేసుకోండి. అంటే దాంట్లో ఉండే నూనెతో సహా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో ఆవ నూనె ఉంటుంది కదా, ఆ ఆవ నూనె ఘాటు తగలాలన్నమాట. ఈ కందిపొడికి ఆవ నూనె ఘాటు తగిలితేనే ఆ టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. పదే 10 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టేయండి. దాన్ని తిరగవేయాలి. ఎంత చక్కగా వస్తుంది. తిరగవేస్తున్నాను చూడండి ఎంత బాగుందో. లోపలంతా గుల్లగా వస్తుందన్నమాట. ఎంత గుల్లగా వస్తుందంటే మీరు అసలు ఒకసారి వేసి చూడండి, నేను చెప్పినట్టుగా మీరు వేసి చూడండి. నేను లాంగ్ వీడియో చేయడానికి కారణం ఇదే. మూత పెట్టేసి వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత వెంటనే తీసేయాలి, ఎక్కువసేపు ఉంచకూడదు. ఇందాక 10 నిమిషాలు ఉంచామన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ 10 నిమిషాలు ఉంచుతాను అనకండి, రెండే రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. లేదంటే ఈ ఆవకాయ ఫ్లేవర్ అంతా మాడిపోతుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా అయిపోయిన తర్వాత తీసేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి, కొంచెం చల్లారాలి.
ఇది లోపలంతా కూడా బాగా ఉడుకుతుందనమాట. మనం 2 నిమిషాలే ఉంచాం కదా మూత పెట్టేసి రెండోసారి తిప్పేటప్పుడు. కాబట్టి ఇలా 5 నిమిషాలు బయట వదిలేస్తే, స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేస్తే ఇది బాగా ఉడుకుతుందనమాట. లోపల మనకి గుల్లగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత గుల్లగా వచ్చిందో. ఇలాగే చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.